ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఒకటి సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం పదో భాగం, ఎఫెసీయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం పదో భాగం, ఎఫెసీయులకు రాసిన పత్రిక. వ్యాఖ్యానం: ఎఫెసు అను పేరుకు ఒక్క ఆశ అని అర్థం. ఎఫెసులోని వారికి రాయబడిన ఈ పత్రికలో ఎటువంటి మందలింపులు కానరావు. ఈ పత్రిక ప్రస్తుత కృపాకాలములోని దేవుని పరిశుద్ధుల ఎడల దేవుడు కలిగి ఉన్న గంభీరమైన సంకల్పమును గూర్చి పూర్తి స్థాయిలో వివరిస్తుంది. దేవుని పరిశుద్ధులు క్రీస్తునందు పరలోక విషయములలో కలిగి ఉన్న ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును గూర్చియు, క్రీస్తు యేసునందు వారు కలిగి ఉన్న ప్రస్తుత స్థితిని గూర్చియు ఈ పత్రిక తెలియజేస్తుంది. విశ్వాసులు పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టబడి ఉన్నారు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడవ వచనంలో రాయబడింది. క్రీస్తు తన వ్యక్తిత్వములోని మహిమను బట్టి, ఆయన నెరవేర్చిన కార్యములోని నిత్యమైన ఔన్నత్యమును బట్టి ఈ సమస్త సృష్టి యొక్క ఆశీర్వాదమునకు ఆధారముగా ఉన్నాడు. మనము ఆయన యందు స్వాస్థ్యమును పొంది ఉన్నాము. తన తండ్రి సింహాసనం మీద కూర్చుండి ఉన్న ఆయన మనకు పరిపూర్ణమైన ప్రతినిధిగా ఉన్నాడు. మహిమలోనున్న శిరస్సైన క్రీస్తునందు విశ్వసించిన యూదులను అన్యజనులను ఐక్యపరచి ఆయన ఏక శరీరముగా చేసి ఉన్నాడు. సంఘము క్రీస్తు శరీరముగా ఈ పత్రికలో వివరించబడింది. దానితో పాటుగా సంఘమును గూర్చి దేవుని ఇంటివారని, ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు ఆ సంఘము వృద్ధి పొందుచున్నదని వివరించబడింది. తుదకు ఆ సంఘము క్రీస్తు అను తన భర్తకు యోగ్యురాలైన వధువుగా సమర్పించబడుతుంది. ఈ సత్యములు పూర్వకాలములోని వారికి తెలుపబడలేదు, ప్రవచింపబడనూ లేదు. అయితే ఇప్పుడు అపోస్తలుల ద్వారాను క్రొత్త నిబంధనలోని ప్రవక్తల ద్వారాను అవి మనకు ఈ పత్రిక ద్వారా బయలుపరచబడి ఉన్నవి. మనం పోరాడేది శరీరులతో కాదుగాని పరలోక సంబంధమైన మన స్వాస్థ్యమును, ఆ సత్యమును గూర్చిన మన గ్రహింపును, దానిలోని మన ఆనందమును వ్యతిరేకించే ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూడవచ్చు.
క్రీస్తును పోలిన స్వభావమును పెంపొందించుకొనుటకు, పరలోకమునకు తగినట్లుగా నడుచుకొనుటకు మనకు నేర్పే విషయములో ఎఫెసీయులకు రాసిన పత్రికను మించిన వేరొక పత్రిక లేదు. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.